రాహుల్ స్వప్నతో అన్నదంతా రాజ్ దగ్గర చెప్పి చాలా బాధపడుతుంది కావ్య. ఏంటి రాహుల్ అంత ఓవర్ చేస్తున్నాడా? మామూలుగా అయితే నాలుగు తగిలించేది కదా స్వప్న, లైన్లోకి వచ్చేవాడు అంటాడు రాజ్ అనుమానంగా. ఒకప్పుడు అలాగే చేసేది, కానీ అక్క మారిపోయింది. పాప పుట్టాక తన భవిష్యత్తు గురించి ఆలోచించి ఏం చేయలేకపోతుంది అంటుంది కావ్య. సరే నేను రాహుల్తో మాట్లాడతాను, ముందు ఈ టిఫిన్ తిను అని కావ్యతో బలవంతంగా తినిపిస్తాడు రాజ్. ఇక సీన్ కట్ చేస్తే స్వప్న బాధపడుతూ కూర్చొనుంటుంది. రాహుల్ విడాకుల పత్రాలు తెచ్చి స్వప్నకిచ్చి, ఇక నుంచి నీకు నాకు చెల్లు, ఇవి విడాకుల పత్రాలు అని పొగరుగా చాలా మాటలంటాడు. స్వప్న కూడా సంతకం పెట్టను అంటుంది. అయితే రాహుల్ కోపంగా పెన్ పట్టుకుని సంతకం పెట్టు అని బలవంతం చేస్తాడు. దాంతో స్వప్న ఏడ్చుకుంటూ కిందికొస్తుంది. ఆ విడాకుల పత్రాలు తీసుకొచ్చి కింద అందరి ముందు రుద్రాణి ఎదురుగా పేపర్స్ పెట్టి రాహుల్ చేస్తున్నదంతా చెప్తుంది. కావ్య, రాజ్, కవి, అప్పు అంతా అప్పుడే వస్తారు అక్కడికి. అంతా విని బిత్తరపోతారు. రుద్రాణితో సహా అంతా అది విని షాక్ అవుతారు. ఇంతలో రాహుల్ వస్తాడు పొగరుగా. వెంటనే రాజ్ రాహుల్ని ఆపి, ఏంటి స్వప్నకు విడాకులిస్తా అన్నావా రాహుల్ అంటాడు కోపంగా. ఏడ్చుకుంటూనే వచ్చిందిగా చెప్పలేదా అంటాడు రాహుల్ పొగరుగా. రాహుల్ తీరు మాట అంతా మారిపోతుంది. పొగరు చూపిస్తూ ఇది నాకొద్దు అని వాగుతాడు. ఇక ఇందిరాదేవి దగ్గర నుంచి అపర్ణాదేవి వరకు అంతా రాహుల్ని తిడతారు. రుద్రాణిని కూడా నీ పెంపకం ఏంటి అని తిడతారు. నిజానికి రుద్రాణి షాక్ లోనే ఉంటుంది. నాకిప్పుడు స్వప్న నచ్చడం లేదు అని రాహుల్ అంటే కళావతి కడిగి పారేస్తుంది. జరిగిందంతా మర్చిపోయావా రాహుల్? మా అక్కని కావాలని వెంటపడి మరీ పెళ్లిపీటల మీద నుంచి తీసుకెళ్లిపోయి మరీ పెళ్లి చేసుకున్నావు. అంత నచ్చనప్పుడు కాపురం ఎలా చేసావు, బిడ్డనెలా కన్నావు అంటూ ఏకి పారేస్తుంది. ఇక అంతా తలో మాట అనేసరికి నాకసలు తల్లి వద్దు పిల్ల వద్దు, నాకు కావాల్సింది విడాకులు, అవేవో నా ముఖాన కొడితే నా బతుకు నేను బతుకుతాను, నా చావు నేను చస్తాను, అంతేకాని దాంతో కలిసి ఉండడం జరగదు అని కోపంగా వెళ్ళిపోతాడు రాహుల్ మేడ మీదికి. రుద్రాణి మాత్రం అలాగే అయోమయంగా ఉండిపోతుంది. ఇక ఇందిరాదేవి, అపర్ణాదేవి అంతా ఒక్కటే ఏకేస్తారు రుద్రాణిని. పద్ధతేనా, అలా పెంచావేంటి వాణ్ణి, పరువు మర్యాద లేదా అంటూ తిట్టి పారేస్తారు. దాంతో రుద్రాణి కోపంగా పైకి లేచి, మీరు ఆవేశపడకండి, నేను కనుక్కుంటాను రాహుల్ని అనేసి పైకి వెళుతుంది. తీరా రాహుల్ పైన బట్టలు సర్దుకుంటూ ఉంటాడు. ఏంట్రా పిచ్చి పట్టిందా, ఇక్కడుంటే ఆస్తిలో సగమైన వస్తుంది కదరా, అలా స్వప్నకు విడాకులిస్తానండవేంటి అని నిలదీస్తుంది కొడుకుని. అయితే రాహుల్ కూలుగా, అమ్మో అమ్మ, ఇక్కడ వచ్చేదానికంటే 100 రెట్లు ఎక్కువ వస్తుంది ఆ కుయిలీని పెళ్లి చేసుకుంటే. పెళ్లి తర్వాత నిన్ను తీసుకుపోతానమ్మా, నన్ను నమ్ము, కుయిలీ చాలా రిచ్ అని తల్లినే మార్చేస్తాడు రాహుల్. దాంతో రుద్రాణి కొడుకే సపోర్ట్ చేసేలా మారిపోతుంది. ఇక రాహుల్ లగేజ్ తీసుకుని అక్కడి నుంచి బయలుదేరతాడు. మరోవైపు రాజ్, కావ్య గదిలోకెళ్లి రాహుల్ తీరుపై చర్చించుకోవడం మొదలు పెడతారు. అప్పుడే మన కళావతి లాజిక్ మాట్లాడుతుంది. ఆ లాజిక్ కి మన రాజ్ కూడా కనెక్ట్ అయిపోతాడు. ఆ అమ్మాయి నిజంగా అంత ఆస్తిపర్రాలైతే ఎందుకు పెళ్ళై పాప ఉన్న రాహుల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని అంటుంది కావ్య. వెంటనే కనెక్ట్ అవుతాడు రాజ్. నిజమే అంటాడు. అయితే ఏదో తేడా కొడుతుంది, ఆ కథ ఏంటో తేల్చాలి, ఆ అమ్మాయి పుట్టు పూర్వోత్తరాలు మొత్తం మనకు తెలియాలి అంటుంది కావ్య. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. అయితే కమింగ్ అప్ లో రాహుల్ కుయిలి ముందు బాధగా కూర్చుని అందరినీ కాదనుకుని నీకోసం వచ్చేశాను బేబీ అంటాడు ప్రేమగా. ఆస్తి కోసమే రాహుల్ని ప్రేమించినట్టు నటిస్తున్న కుయిలి బిత్తరపోతుంది. అప్పుడే కుయిలి బాధగా తప్పించుకోలేక నువ్వు వాళ్లను వద్దనుకుని వచ్చేసినా నీకోసం వాళ్ళు వస్తారు రాహుల్, తప్పు చేశావు రాహుల్ అని అంటూ ఉంటుంది. నా కోసం ఎవ్వరూ రారు కుయిలీ అంటాడు రాహుల్. అప్పుడే మన కళావతి రాజ్ ఇద్దరు ముసలి వాళ్ళలా గెటప్ వేసుకుని కుయిలీ ఇంటి ముందు దిగుతారు. మనం దాని గుట్టు రట్టు చేసేద్దాం పదండి అంటుంది మన కళావతి ముసల్దాన్లా ఊగుతూనే. కావ్య రాజ్ ఇద్దరు లోపలికొచ్చి నాకెవరూ లేరు కుయిలి, మీరు తప్ప అంటున్న రాహుల్తో మీకోసం మేమున్నాం కదరా వెధవ అంటాడు రాజ్. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఏది ఏమైనా రాహుల్ని నమ్మిన రుద్రానికి చెప్పే గతి. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.